Hi friends, welcome back to BADULA'S KITCHEN and vlogs. బెల్లం అప్పాలు నవరాత్రులు స్పెషల్గా అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి చేసుకున్నాము. మంచి టేస్ట్తో చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా పిల్లలకు కూడా చేసి పెడితే ఈవినింగ్ స్నాక్స్ లాగా చాలా బాగుంటుంది. తయారు చేసుకోవడం చూద్దాం. Hi friends, welcome back to BADULA'S KITCHEN and vlogs. ఈరోజు బెల్లం అప్పాలు తయారు చేసుకోవడం చూద్దాం. అందుకు కావలసినవి ముందుగా ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. గోధుమ పిండి ఒక కప్పు, బియ్యం పిండి ఒక కప్పు, ఉప్మా రవ్వ గోధుమ రవ్వ హాఫ్ కప్పు, కొబ్బరి పొడి ఒక 2 టేబుల్ స్పూన్ అంత, బెల్లం 1.5 కప్పు. బెల్లం కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి, స్వీట్కు సరిపడా వేసుకోవాలి, ఎవరు ఎంత తింటారో అంత. ఇప్పుడు ముందుగా అయితే ఈ బెల్లాన్ని వేడి నీళ్ళల్లో నీళ్ళు వేసి కొద్దిసేపు వేడి చేసుకుందాం. 1.5 కప్పు బెల్లం తీసుకున్నాం కదా, 1 కప్పు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ వేసుకుంటే పిండి పలసగా అవుతుంది. మాకు కొంచెం ఎక్కువ అయింది వాటర్ కొద్దిగా వేసుకున్నందుకు. 1 కప్పు వేసుకుంటే సరిపోతుంది కరెక్ట్గా. ఈ నీళ్ళు వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని బెల్లం కరగబెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో గోధుమ పిండి, బియ్యం పిండి, ఉప్మా రవ్వ, కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి అండి, ఇలాచీ పౌడర్, ఇవన్నీ వేసుకొని పిండిని కొద్దిసేపు ఇట్లా కలుపుకోవాలి. ఇవన్నీ కలిసేటట్టుగా సాల్ట్, హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు 1.5 స్పూన్ నెయ్యి వేసి కలపాలి. ఇలా నెయ్యి వేస్తే పిండి చేతికి అంటుకోకుండా ఉంటుంది, టేస్ట్ బాగా వస్తున్నాయి. ఇప్పుడు వేడి కరగబెట్టుకున్న బెల్లం మొత్తం వేసుకోవాలి. స్టైనర్తో కూడా వేసుకోవచ్చు. ఇలా కదపకుండా వేస్తే కింద బెల్లంలో మట్టి ఏమన్నా ఉంటే వెళ్ళిపోతుంది. నెయ్యి వేస్తే పిండి చేతులకు అతకకుండా చాలా మంచిగా వస్తుంది చూడండి. పిండి మొత్తం తడిపి 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 15 నిమిషాలు పక్కన పెట్టుకున్నాక చపాతీ పిండిలాగా ఆయిల్ పెట్టుకుంటూ పెద్దగా ఒక చపాతీ చేసుకోవాలి. చేసుకొని ఇలా ఒక గిన్నె ఒక దాంతోనే అచ్చులాగా వేసుకొని వేడి చేసుకున్న ఆయిల్లో వేసి వేయించుకోవాలి. ఈ చిన్నదైతే ఫస్ట్ చేసి పొయ్యికి వేసుకోవాలి. ఏది చేసినా ఒక చిన్నగా చేసుకొని పూరి చేసినా సరే ఇలాంటివి చేసుకొని ఒక పొయ్యికి పెట్టాలి ఫస్ట్. మేమైతే అలానే పెడతాము.
ఇప్పుడు వేడి చేసుకున్న ఆయిల్లో ఇవి మంచిగా కాల్చుకోవాలి. వెయ్యగానే పొంగిపోతున్నాయి, ఇవి మంచిగా పొంగుతున్నాయి చూడండి. గోధుమ పిండి వేసినాం కదా, పొంగుతాయి, మంచి టేస్ట్ వస్తుంది. గట్టిగా కాకుండా కూడా ఉంటాయి, మెత్తగా ఉంటాయి. కలర్ మంచి కలర్, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. టేస్ట్ అయితే బాగుంటాయి. ఇట్లా ఈ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. వీటిని లోపల కాలే వరకు కాల్చుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ మాత్రం వేడెక్కిన తర్వాత వేయాలి. అలానే ఇంకో చపాతీ చేసుకొని ఆయిల్ పెట్టుకొని మరీ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక రౌండ్ షేప్ ఉంది తీసుకొని దాంతో ఇలా ఒత్తుకుంటే రెడీ అయిపోతుంది. ఇలానే అన్నీ ఒత్తుకొని చేసుకోవాలి. తొందరగా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. చేయి మీద కూడా చేసుకోవచ్చు కానీ టైం పడుతుంది. ఇలా చేసుకుంటే తొందరగా అయిపోతుంది. మళ్ళీ వేడి చేసుకున్న ఆయిల్లో వేడైన ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. అంతే, సింపుల్ ఈజీగా అయిపోతున్నాయి స్నాక్స్. ప్రసాదంకి కూడా బాగున్నాయి, టేస్ట్ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా వచ్చినాయో. వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎండ్ వరకు చూడండి. ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి. వీడియో అయితే ఇంతే. Thank you for watching. అలానే మొత్తం ఇవన్నీ చేసుకుంటే రెడీ బెల్లం అప్పాలు.